హాయ్ నమస్తే, welcome to Zora. మన దగ్గర డాకా కాటన్ ఉందండి. దాంట్లో ఇట్లాగా ఎంబ్రాయిడరీ వర్క్ చేసినవి, ప్రింట్లు చేసినవి కూడా మనం తెప్పించాం అనమాట. శారీ చాలా బాగుంటుందండి, పెద్ద శారీ వస్తుంది. చూడండి, కింద బార్డర్ కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇంకా శారీ ఆల్ ఓవర్ కూడా ఇట్లా వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. అన్ని లైట్ కలర్స్ వస్తాయండి. ఇట్లా వస్తుంది. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది శారీని బట్టి మారుతూ ఉంటుందండి. చాలా బాగుంటదండి ఇది కట్టుకుంటే శారీస్. మనకి లోపల అట్ట ఉండడం వలన స్టిఫ్నెస్ గా కనిపిస్తుంది. చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఎన్ని రోజులైనా మనకి ప్రాబ్లం అనేది రాదు. ఈ కలర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. ఇట్లా ఎంబ్రాయిడరీ చేసినవి కాకుండా ఇలా ప్రింట్ కూడా ఉన్నాయి మన దగ్గర. చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా మనకి ప్రింట్ ఉన్నాయి అన్ని సెవెన్ ట్వంటీకి వస్తాయండి. చాలా మంచి ప్రైజెస్ లో ఉంటాయండి మన దగ్గర. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవే కాదు, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. తప్పకుండా జోరాకైతే విజిట్ చేయండి. అన్ని కూడా మంచి క్వాలిటీలో ఉంటాయి. ఈ సమ్మర్ కి మీరు మంచి మంచి ఇట్లా మెత్తటి సాఫ్ట్ కాటన్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లోకి అయితే తప్పకుండా తీసుకోండి. బెస్ట్ మనకి ప్రైజెస్ లో ఉన్నాయి. ఇలాగే ఇంకా ఆఫర్స్ లో కూడా ఉన్నాయి అన్నమాట.